Good morning all of you. <clears throat> అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 9th January Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ అన్నీ కూడా మోస్ట్లీ పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. నికా 1.5% ఆల్మోస్ట్, కాస్పీ 0.25% పైన లాభాలతో, హాంకాంగ్ 0.5%, అలాగే షాంఘై కూడా దాదాపుగా 0.25% మేర లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తుంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో కూడా ఒక పాజిటివ్ ట్రెండ్ అయితే చూసాం. నాస్డాక్ 2.2%, S&P 500 1.4, అలాగే డౌజోన్స్ 0.5% మేర లాభాలతో ట్రేడ్ ముగిశాయి. ఆయిల్ చూస్తే Brent crude 76, 76, $77 దగ్గర అటు ఇటుగా ట్రేడ్ అవుతూ వస్తుంది. Oil prices steady as markets debate Middle East crisis and OPEC supply. అక్కడ వాళ్ళు ధరలు తగ్గించినా కూడా కొద్దిగా ఈ ఆయిల్ క్రూడ్ ప్రైజెస్ తగ్గడానికి కారణమైంది. గోల్డ్ $2040 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. క్రిప్టో కరెన్సీస్లో మాత్రం బయింగ్ మొమెంటం కొనసాగుతుంది. ఒక 6% పైగా లాభాలతో $47,000 మార్క్ని క్రాస్ చేసింది బిట్కాయిన్ ఏప్రిల్ 22 తర్వాత. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్ అయితే ఇవి. స్పెసిఫిక్గా చూస్తేనేమో ఇక Stocks in News పరంగా ఒక మేజర్ న్యూస్ జీకి సంబంధించి. జీ సోనీ మధ్య రెండు కంపెనీస్ మధ్య ఏదో ఒక మెర్జర్ అనుకున్నారు. అది ఇప్పట్లో పూర్తయ్యే అవకాశం లేదు. దాదాపుగా డీల్ని కాల్ ఆఫ్ చేసే అవకాశం ఆలోచనలో సోనీ ఉంది. మంత్ ఎండ్ నాటికి ఆ నోటీసెస్ పంపిస్తుంది అని చెప్పి బ్లూంబర్గ్ రిపోర్ట్ చేసింది. సో మేబీ జీ మీద గట్టి నెగిటివ్ ఎఫెక్ట్ ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి టెర్మినేషన్ నోటీస్కి సంబంధించి. Bajaj Auto 4,000 కోట్ల రూపాయలతో బైబ్యాక్ షేర్స్ని బైబ్యాక్ చేయబోతుంది. ఇంకా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. హొనాసాలో Stellaris Venture Partners, one of the early stage investors, sold partial stake అమ్మారు. బట్ స్టాక్లో నాకు స్ట్రాంగ్ జంప్ అయితే చూసాం. Metropolis witness early double digit growth in revenues for its core business. And IRM Energy Tamil Nadu Industrial Development కార్పొరేషన్తో ఒక ఒప్పందం కుదుర్చుకుంది 800 కోట్ల రూపాయలకి రాబోయే 5 సంవత్సరాల కాలం నాటికి. అరబింద ఫార్మా యుఎస్ఎఫ్డిఏ తెలంగాణ యూనిట్లో ఒక ఇన్స్పెక్షన్ కండక్ట్ చేసింది. వాలంటరీ యాక్షన్ ఇండికేటెడ్ అని వెల్లడించింది. ఆయిల్ ఇండియా చూస్తే Oil India entered into joint venture agreement with Assam Power Generation Corporation for cooperation in renewable energy and green energy. Oil ఇండియాకి సంబంధించిన అప్డేట్ ఇది. ఇంకొక అప్డేట్ కూడా ఉంది, తర్వాత మాట్లాడుకుందాం. Eicher Motors announced that Royal Enfield will invest about 3,000 crores. తమిళనాడులో ఒక 3,000 కోట్ల రూపాయలతో ఒక brown field and green field ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయబోతున్నట్టు ఐషర్ మోటార్స్ ప్రకటించింది. ఎందుకంటే అక్కడ వాళ్ళకి మేజర్గా ఇన్వెస్టర్ కాన్ఫరెన్స్ ఒకటి జరిగింది అనడంలో పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కూడా వెళ్ళి అక్కడ తమ పెట్టుబడులు ఏ విధంగా పెడతారన్న దాని మీద ఒక క్లారిటీ ఇచ్చారు. ఫినో పేమెంట్స్ బ్యాంక్కి లైసెన్స్ వచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి.
Sorry, Fino Payments Bank is seeking small finance bank license from the RBI. RBI నుంచి small finance bank licence request చేసింది ఫినో పేమెంట్స్ బ్యాంక్. సో ఇది మేజర్ అప్డేట్స్ ఇవి. ఇంకా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో customs case, Singhania led firm pay 328 crore penalty. So Gautam Singhania ఎప్పటికెప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. తండ్రిని కొట్టి తండ్రిని పక్కకి పంపించేసి వ్యాపారాన్ని కైవసం చేసుకున్న దగ్గర నుంచి ఇప్పుడు మరొక కేసు, దాదాపు 142 కార్లు విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుని తక్కువ బిల్లులు చూపించి, తక్కువ ఇన్వాయిస్ చూపించి దాదాపు 328 కోట్ల రూపాయల ఎగవేత, 230 కోట్ల రూపాయల ఎగవేత పాల్పడడం, తర్వాత పన్నులు అన్నీ కలుపుకొని ట్యాక్సెస్ పెనాల్టీస్ అన్నీ కలిపి ఇప్పుడు 328 కోట్ల రూపాయలు చెల్లించి దాన్ని క్లియరప్ చేసుకున్నారు, కవరప్ చేసుకున్నారు. And Sony Zee impending $10 billion marriage on the rocks. Goenka's insistence on the top job at merger company, inability to fulfill several merger pact conditions among key triggers. So మనకు హక్కులు కావాలి కానీ బాధ్యతలు వద్దు అన్నట్టుగా హక్కుగా ఈ మెర్జ్డ్ ఎంటిటీలో తాను టాప్ పొజిషన్లో ఉంటాను, తాను కంపెనీ లీడ్ చేస్తా అని చెప్పి చెప్తున్న ఆయన ఏదైతే బాధ్యతలు ఉన్నాయో సోనీ డబ్బులు పెడుతున్నప్పుడు ఎవరైనా ఆ బాధ్యతలను చూస్తారు, డబ్బులు పెడుతున్నప్పుడు వాళ్ళ రిక్వైర్మెంట్స్ అడుగుతారు. సో ఆ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేయకుండా కేవలం తన ఉద్యోగం మాత్రమే చూసుకుంటూ ఆయన చేసిన పని ఓవరాల్గా ఇప్పుడు జీ మొత్తానికే పెను ప్రమాదంలో పడింది. సో సోనీతో మెర్జర్ వల్ల ఏదన్నా ఈ ఉన్న కష్టకాలం నుంచి బయటపడుతుందేమో అనుకున్న పరిస్థితి నుంచి ఇప్పుడు అది కూడా ఇప్పుడు అయ్యేటేం కనిపించట్లేదు. కేవలం వాళ్ళకు ఉన్నది 4% వాటానే జీలో కూడా. ABC of India's Inc to set sail for Ayodhya's D Day. So Ayodhya జనవరి 22వ తారీఖున రామ్ మందిర్ కన్సిక్రేషన్ జరగబోతోంది, ప్రారంభం జరగబోతోంది. సో దానికి టాప్ కార్పొరేట్ బాసెస్ అంతా కూడా, ఎలీట్ గ్రూప్ అంతా కూడా వెళ్ళబోతోంది అన్నట్టుగా ఒక అప్డేట్. దాదాపు 10,000 మంది ఇన్విటేషన్స్ వెళ్ళాయి. ఓవరాల్గా ఇండస్ట్రీలో టాప్ బిజినెస్ మెన్ అంతా కూడా వెళ్ళబోతున్నారు. దాదాపు 22వ తారీఖున ఈవెంట్కి అక్కడ 100 ప్లేన్స్ వరకు దిగబోతున్నాయి అన్నట్టుగా ఒక update. Apple's India crop 1 lakh crore iPhones, దాదాపు 1,00,000 కోట్ల విలువైన ఐఫోన్స్ ఇండియాలో తయారయ్యాయి. ఎక్స్పోర్ట్స్ 65% దాకా ఎక్స్పోర్ట్స్ ఇక్కడ అవ్వడం చూస్తున్నాం. Retail investors faith in equity stakes mutual funds AUM past 50 lakh crores, 50 లక్షల కోట్ల రూపాయలకు పైగా అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ప్రస్తుతం మార్కెట్స్లో ఉన్నాయి. సిప్ ఇన్ఫ్లోస్ ఎప్పటికప్పుడు కొత్త గరిష్ట స్థాయిలను మార్కెట్స్లో టచ్ చేయడం ఇక్కడ గమనించవచ్చు. రీటైల్ ఇన్వెస్టర్స్ నమ్మకం మార్కెట్స్ మీద అంతకంతకు పెరుగుతూ వస్తుంది. సో డైరెక్ట్గా మార్కెట్స్లో కాకపోయినా స్టాక్స్లో ఎస్పెషల్లీ సిప్స్లో భారీ ఎత్తున సిస్టమాటిక్ investment ప్లాన్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే మేజర్గా థిమాటిక్ ఫండ్స్కి, స్మాల్ క్యాప్ ఫండ్స్కి మాత్రమే నిధుల ప్రవాహం ఎక్కువగా ఉంది. ఇక్కడ ఇది కొద్దిగా ఆందోళన కలిగించే విషయం అయినప్పటికీ, ఎందుకంటే పూర్తి ఫోకస్ అంతా కూడా షార్ట్ టర్మ్ వాటి మీద లేకుంటే స్మాల్ క్యాప్స్ మీద ఫోకస్ ఎక్కువైనప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. బట్ ఓవరాల్గా అయితే ఇది చాలా మేజర్ పాజిటివ్ సంకేతం. 50 లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఇప్పుడు ఏఈఎం మన దగ్గర ఉంది అంటే, సో మార్కెట్స్ని డిసైడింగ్ ఫ్యాక్టర్ మన మ్యూచువల్ ఫండ్సే కాబోతున్నాయి. ఏదో ఎన్ఆర్ఐ నిధులు, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిధుల మీద ఆధారపడడం, వాళ్ళు ఒక్కసారిగా డబ్బులు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు మళ్ళీ మనం దిగాలు పడిపోవడం, ఇలాంటివి ఏది లేకుండా ఒక నిర్ణాయక శక్తిగా, ఒక మేజర్ శక్తిగా భారత్ అవతరిస్తుంది. మన కన్జ్యూమర్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మారడం అనేది చాలా మేజర్ స్టెప్గా దీన్ని తీసుకోవచ్చు. ఒక చిన్న దేశం మాల్దీవ్స్ లాంటి దేశం మనల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తుంది. మన మీద రేసిజం ప్రకటించడము, ఏకంగా ప్రధానమంత్రి మీద దుర్భాషలాడడము, దానికి మనం బిఫిటింగ్ రిప్లై, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు మన వాళ్ళు చేస్తున్న సోషల్ మీడియాలో చేస్తున్న హంగామా అండ్ ఫ్లైట్స్ క్యాన్సిలేషన్, ఇవన్నీ కూడా ఒక బలమైన శక్తిగా మనం రూపాంతరం చెందుతున్నాము అన్న ఒక దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణగా దీన్ని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. SC seeks response from tax man on 1 lakh crore notices to e gaming companies. ఇక్కడ ఈ గేమింగ్ కంపెనీస్కి 1,00,000 కోట్ల రూపాయల మేర ఈ ట్యాక్స్ మ్యాన్ నోటీసులు పంపడము, దాని మీద ఏకంగా మనకి చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో దీని మీద ప్రస్తుతం వాదోపవాదాలు జరుగుతున్నాయి. Online companies refuse to buy the buy in clause for each game and proceeds. తర్వాత తర్వాత ఎలాంటి పరిణామాలు దారితీస్తుందో చూడాలి. వాటి మీద 28% జిఎస్టీ విధించడం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కంపెనీస్కి అన్నిటి కూడా. ఈవెన్ ఈ డెల్టా కార్ప్ లాంటి కంపెనీస్ కూడా ఇవన్నీ సివియర్గా ఇబ్బందులు పడుతూ వస్తున్నాయి. ఇవి తర్వాత ఎలా ఉంటాయనేది తెలీదు. బట్ యాజ్ ఆఫ్ నో దీని మీద ఇప్పుడు చర్చ తీవ్రతరమైంది. ఫ్రంట్ రోలో కూర్చునే సీట్స్కి ఒక్కొక్క సీటుకి 2,000 రూపాయలు, 1,500 నుంచి 2,000 రూపాయల మధ్య ఛార్జ్ చేయబోతోంది ఇండిగో. సో రెవెన్యూని సాధ్యమైనంతగా పిండే ప్రయత్నం. Sula విన్యార్డ్స్కి ఒక 20% అప్గ్రేడ్, 20% పెరిగింది. సిఎల్ఎస్ అప్గ్రేడ్ ఇచ్చింది. ఇక్కడి నుంచి కూడా 30% మేర స్టాక్ పెరిగే అవకాశం ఉందని చెప్పి మహారాష్ట్రలో వాళ్ళకు ఒక మేజర్ ఒక పాజిటివ్ న్యూస్ వచ్చింది ఏంటంటే, the extension of the wine industry promotion scheme WIPS మరొక 5 సంవత్సరాల పాటు పొడిగిస్తున్నట్టు మహారాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక తీపి కబురు అందింది Sula విన్యార్డ్స్కి. ఇది బాగా కిక్ ఇచ్చింది సూలాకి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల ప్రమోషన్ ఏదైతే ఉందో అది సూలాకి బాగా కలిసి వచ్చే అంశం. ఎందుకంటే ఓవరాల్గా వీన్ ఇండస్ట్రీలో వైన్లో దాదాపు 50% దాకా మార్కెట్ షేర్ ఉంది. అండ్ మహారాష్ట్రలో కన్జంప్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ ఈవెన్ నాసిక్లో లాస్ట్ మంత్ నేను శేషు గారు వెళ్ళి Sula విన్యార్డ్స్ చూసి వచ్చాము. అక్కడ ఆ ప్లాంట్స్ని కానీ ఓవరాల్గా అంటే పర్సనల్ టూర్ మాత్రమే ఇది. సిఎల్ఎస్ఏ కూడా ఇప్పుడు 571 నుంచి 863 రూపీస్కి తన టార్గెట్ ప్రైస్ను పెంచింది. ఇక్కడ వీళ్ళకి ఈ ఏదైతే ప్రభుత్వం నుంచి ఈ ప్రోత్సాహకం అందుతుందో, ఈ ఎగ్జంప్షన్ ఏదైతే ఉందో ప్రమోషన్లో భాగంగా వాళ్ళ వ్యాట్ ఏదైతే కడతారో ఆ వ్యాట్ని మళ్ళీ సబ్సిడీ రూపంలో తీసుకునే అవకాశం ఉంటుంది. Under the scheme 80% of the VAT is reimbursed as a subsidy for 5 years. So వీళ్ళు కట్టిన వ్యాట్ రాబోతోంది. అండ్ దాదాపుగా వీళ్ళకి 44 కోట్ల రూపాయల మేర ఇదొక బెనిఫిట్గా కూడా ఉండబోతోంది. సో దానివల్ల స్టాక్లో స్ట్రాంగ్ జంప్ చూసాం. మార్కెట్ ముందే, ఎందుకంటే ప్రభుత్వం నుంచి వస్తున్న వార్త కాబట్టి ఇది మార్కెట్లోకి ముందే ఈ ఫీలర్, ఈ న్యూస్ వెళ్ళిపోయింది. అందువల్ల స్టాక్ పెరిగింది. ఫినిక్స్ మిల్స్, సుజలాన్, థర్మాక్స్ ఇవన్నీ కూడా చిన్న సుజలాన్ లాంటి కంపెనీ కూడా అదొక భారీ బూస్టింగ్ లాంటి న్యూస్ ఇది. ఈ ఫుట్సీ ఆల్ వరల్డ్ ఇండెక్స్లో ఈ స్టాక్స్ ఫినిక్స్ మిల్స్, సుజలాన్, థర్మాక్స్ లాంటి స్టాక్స్ చేరే అవకాశం కనిపిస్తోంది. జిందాల్ స్టెయిన్లెస్, కేపీఐటీ, ప్రెస్టేజ్, మెజగాన్ డాక్, RVNL లాంటి స్టాక్స్ చేరవచ్చు అని చెప్పి ఐఐఎఫ్ఎల్ ఆల్టర్నేటివ్ రీసెర్చ్ తన రిపోర్ట్ను విడుదల చేసింది. ఒకవేళ కనుక ఇదే జరిగినట్టయితే ఈ స్టాక్స్లో దాదాపు $320 మిలియన్ మేర నిధులు వచ్చి పడే అవకాశం ఉంది. సో మిగిలిన స్టాక్స్ సంగతి పక్కన పెడితే సుజలాన్ లాంటి వాటికి ఒక మేజర్ బూస్టింగ్ లాంటిది, RVNL లాంటి వాటికి. Revenue growth on cards for Jio, Airtel, user loss to weigh on Vodafone Idea. So ఇదొక అప్డేట్. ఆయిల్ ఇండియా ఇప్పుడున్న రెవెన్యూని దాదాపు 2.5 రెట్లు పెంచే సామర్థ్యం ఉంది, పెంచుతాం, దాన్ని లక్ష్యంగా పనిచేస్తున్నాం అని చెప్పి 2030 నాటికి సిఎండి చెప్తున్నారు. And Shuddh Desi single malt, how India's Gyan Chand's outwitted Glenlivet's. So ఇండియాలో సింగిల్ మాల్ట్ విస్కీలకి ఎంత ప్రీమియం వస్తుంది, ఫారిన్ లిక్కర్స్ని ఇంతవరకు ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ని అనుకునే వాళ్ళం IMFL, ఇప్పుడు ఇండియన్ మేడ్ ఇండియన్ లిక్కర్స్కి సింగిల్ మాల్ట్స్కి ఎంత డిమాండ్ వస్తుంది అన్నట్టుగా ఒక వార్త కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ONGC KG బేసిన్లో ఎస్టిమేట్ అంటే ఏదైతే క్రూడ్ ఎక్స్ట్రాక్ట్ చేద్దాం అనుకున్నారో దానికి ఒక 40% ఆ ఎస్టిమేట్ని తగ్గించారో, కొద్దిగా నెగిటివ్ న్యూస్ ఇది. టెక్స్టైల్ స్టాక్స్ కొన్ని రికమెండేషన్స్ ఈటీ ప్రైమ్లో ఇస్తున్నారు, like Arvind, KPR Mills, Maral Overseas, Welspun Living, Vardhman ఇవన్నీ కూడా 10% నుంచి 40%, 35% దాకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా రికమెండేషన్ ఇది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఇది ఆల్రెడీ డిస్కస్ చేసాము, మాల్దీవ్స్ ఆల్రెడీ డిస్కస్ చేసాము, Sony already discussed. And Unum India 46% పెరిగింది ఇయర్ టు డేట్లో, ఇప్పటివరకు చాలా స్ట్రాంగ్ గెయిన్స్ చూస్తున్నాం. అండ్ మన గోద్రేజ్ కన్జ్యూమర్కి రిజల్ట్స్ అంత గొప్పగా లేవు, టార్గెట్ ప్రైజ్లు కూడా డౌన్ సైడ్ చేశారు. 1325 టార్గెట్ ప్రైజ్ని ఇక్కడ ఇవ్వడం చూస్తున్నాం. ఎంకే గ్లోబల్ ఓవరాల్గా పర్ఫార్మెన్స్ తర్వాత Bajaj Auto 4,000 కోట్ల రూపాయలతో షేర్స్ బైబ్యాక్ చేయబోతోంది. ఒక్కొక్క షేర్కి 10,000 రూపాయలు చొప్పున పెట్టారంటే లాస్ట్ మండే రోజున క్లోజింగ్ ప్రైస్కి 43% ప్రీమియంతో స్టాక్ తీసుకోబోతున్నారు. అయితే ఓవరాల్గా అంటే టెండర్ రూట్ ద్వారా, అంటే ఎవరైతే షేర్లు టెండర్ చేస్తారో వాళ్ళకి యాక్సెప్టెన్స్ రేషియో ద్వారా వస్తాయి. బట్ ఓవరాల్గా అవుట్ స్టాండింగ్ షేర్స్లో కేవలం 1.4% మాత్రమే తీసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు Bajaj Auto స్టాక్స్ తీసుకొని డబ్బులు వస్తాయి కదా అని చెప్పి మనం టెండర్ చేయడము అవన్నీ కొద్దిగా రిస్కీ ప్రక్రియ అవుతుంది, ఎందుకంటే దాని వాటా చాలా తక్కువగా ఉంది కాబట్టి. సో ఇవి major updates. Thank you so much. Have a great day.